ఈ రోజు మనం సింధులోయ నాగరికత కాలానికి వెళ్లి వాళ్ళ నిర్మాణాలు, కళా నైపుణ్యాలు, జీవన విధానం తెలుసుకుందాం.
నమస్కారం, నేను సింధు నాగరికత కాలం నుండి మాట్లాడుతున్నాను. మన పురాతన మహానగరాలను చూసేద్దాం.
మా నగరాలను గ్రిడ్ వ్యవస్థ ఆధారంగా నిర్మించారు. ఇక్కడి ప్రధాన వీధులు, ఉపవీధులు క్రమ పద్ధతిలో కుడి కోణంలో ఖండించుకుంటాయి. కానీ బనవాలి నగరంలో గ్రిడ్ వ్యవస్థ కనపడదు. మా నగరాలను ఆకాశం నుంచి చూస్తే చెస్ బోర్డ్ లాగా కనిపిస్తాయి.
ప్రధాన వీధులు ఉత్తర దక్షిణాలుగా, తూర్పు పడమరలుగా ఉంటాయి. తూర్పు వీధిని రాజవీధి అంటారు.
మా నిర్మాణాలలో మేము ఏకరూప పరిమాణంలో ఉండే కాల్చిన ఇటుకలను వాడాము. వీటిని బిగించటానికి మట్టి అడుసును వాడాము.
ఎగువ నగరంలో పాలకులు, వర్తకులు నివసిస్తే దిగువ నగరాలలో ప్రజలు నివసించేవారు. మధ్యలో విభజన కోట ఉంటుంది. కానీ చెన్హుదారోలో మాత్రం కోట గోడ లేదు. ప్రతి ఇంటి నుండి మురుగునీటి పారుదల కోసం ఈ కాలువలు అనుసంధానించబడి ఉంటాయి. మ్యాన్ హోల్స్ కూడా నిర్మించబడ్డాయి. అన్ని నగరాలలో భూగర్భ మురుగునీటి వ్యవస్థ ఉంది. కానీ బనవాలీలో మాత్రం ఈ వ్యవస్థ కనపడదు. కొన్ని ఇళ్ల మధ్యలో ఇలాంటి బావి ఉంటుంది. అందరికీ త్రాగునీరు ఇక్కడ్నుంచే లభిస్తుంది. ఉదయం నుంచే ఇక్కడ చాలా సందడిగా ఉంటుంది. ఇది మా సంతవాం. ఇక్కడ మేము ధాన్యం, వస్త్రాలు, ఆభరణాలను వస్తు మార్పిడి ద్వారా తీసుకుంటాము. నాణేలు ఇంకా తయారు కాలేదు. మా పిల్లలు టెర్రకోట బొమ్మలతో ఆడుకుంటారు. ఈ ఎద్దుల బండి మరియు నాట్యం చేసే మహిళా బొమ్మ లాంటివి. వీటిలో మా కళ మరియు జీవితం యొక్క ప్రతిబింబం కనిపిస్తుంది. మా వ్యాపారులు ఈ ముద్రలను గుర్తింపు కోసం, సరుకుల వివరాల కోసం ఉపయోగిస్తారు. ప్రతి గుర్తుకు ఒక అర్థం ఉంటుంది. ఈ ముద్రికపై సాధారణంగా కనిపించే జంతువులు ఎద్దు, ఏనుగు, కొమ్ముల పులి, ఖడ్గమృగం, చేప మరియు గేదె. ఈ ముద్రలపై ఉన్న లిపిని ఈ రోజు వరకు ఎవరూ చదవలేకపోయారు. కానీ ప్రతి గుర్తు ఏదో ఒకటి చెబుతుంది. ఇది మా లోథల్ నౌకాశ్రయం. ఇక్కడ్నుంచే మా ఓడలు సుదూర దేశాలతో వాణిజ్యం చేయడానికి బయలుదేరేవి. మాకు మెసపటోమియా ప్రజలకు వ్యాపార సంబంధాలుండేవి. అందుకే మా ముద్రికలు టెల్ అస్మార్లో ఎక్కువగా లభించాయి. మేము పాత్రల తయారీకి మట్టితో పాటు వెండి, రాగి, కంచు వంటి లోహాలు వాడాము. ప్రపంచంలో మొదటగా వెండిని వాడింది మేమే.
నల్లని బంకమట్టితో కుండలను తయారు చేసేవాళ్లు. కుండలపై రేఖాకృతులు, చిత్రాలను నల్లటి పూతతో చిత్రించేవారు. ఈ కుండలను బ్లాక్ పాలిష్డ్ వేర్ పాటరీ అంటారు.
మేము వ్యవసాయాన్ని బావులు, చెరువుల ద్వారా చేసేవాళ్లం. మా ప్రధాన పంటలు బార్లీ మరియు గోధుమ. మేము వ్యవసాయానికి గొర్రు, పారలు వాడాం. ఖరీఫ్లో పత్తి, ఆవాలు, నువ్వులు పండించాం. రబీ కాలంలో గోధుమ రబీ పంటలు పండించాం. నాణ్యమైన బార్లీ పంటలు బనవాలి ప్రాంతంలో పండించాం. ప్రపంచంలో మొదట పత్తిని పండించింది మేమే. సుమేరియన్లు మరియు గ్రీకులు పత్తిని సిందన్ అని పిలిచేవారు. మా ప్రజలు ఎద్దులు, కుక్కలు, పిల్లులు, మేకలు, గొర్రెలను మచ్చిక చేసుకున్నారు.
మాకు చేపలు కూడా తెలుసు.
మాది మాతృస్వామిక సమాజం.
మా ఇళ్లలోలో లభించిన మాతృదేవత విగ్రహాలను బట్టి మాది మాతృస్వామిక వ్యవస్థ అని చరిత్రకారుల అభిప్రాయం.
మేము మా ప్రధాన దేవత అయిన అమ్మతల్లిని పూజించాము. అలాగే రావి చెట్టును, పావురాలను, మోపురంగల ఎద్దును పూజించాము. మేము మా పురుషదేవుడైన పశుపతి మహాదేవుడిని పూజించాము. అలాగే మా చిహ్నమైన స్వస్తిక్ను కూడా పూజించాము. మాకు తెలియని లోహం ఇనుము. మాకు తెలియని వస్త్రం సిల్క్. మాకు తెలియని జంతువులు గుర్రం, జిరాఫీ, సింహం. మా నాగరికత యుద్ధం లేకుండా, రాజు లేకుండా, శాంతి, క్రమశిక్షణతో ఒక చరిత్రను సృష్టించింది. చూశారు కదా, ఇలాంటి ఎన్నో విషయాలను మీకు ఎప్పటికిప్పుడు తెలుపుతుంది మా శతస్య అకాడమీ. సబ్స్క్రైబ్ చేసుకోండి.